హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. భారత రాజకీయాల్లో వారసత్వం అనే పదం చాలా సాధారణం. ఒక నాయకుడు పదవిలో ఉన్నప్పుడు లేదా రాజకీయాల్లో ప్రభావం చూపినప్పుడు ఆయన తర్వాత ఆ స్థానాన్ని ఎవరు అధిష్ఠిస్తారన్న ప్రశ్న వస్తుంది. చాలా కాలంగా ఈ వారసత్వం కొడుకులకు మాత్రమే అనేది ఒక ప్రకటిత నియమంలా మారింది. కానీ గత కొన్ని దశాబ్దాల్లో కూతుర్లు కూడా రాజకీయ రంగంలో అడుగుపెట్టడం, విజయవంతమవడం మనం గమనిస్తున్నాం. ఉదాహరణకు చూస్తే తెలంగాణలో kcr, ktr, kavitha కుటుంబ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్లో ys jagan, షర్మిల మధ్య జరిగిన విభేదాలు ఈ చర్చను మరింత బలపరిచాయి. అలాగే ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశం వరకు అనేక రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ జాగృతి, kavitha పోరాటం. kavitha 2005లో స్థాపించిన తెలంగాణ జాగృతి అనే సంస్థ ద్వారా విద్యార్థులు, మహిళలు, సాంస్కృతిక సంఘటనలను ఒకే వేదికపైకి తేవడం జరిగింది. జాగృతి ప్రధానంగా బతుకమ్మ పండుగను తెలంగాణ గుర్తింపుగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లడం జరిగింది. అయితే తెలంగాణ ప్రత్యేకతను సాంస్కృతికంగా, రాజకీయంగా ప్రోత్సహించింది. విద్యార్థి ఉద్యమం, మహిళా ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించింది. ఇలా చూస్తే తెలంగాణ రాష్ట్రం కోసం kavitha చేసిన కృషి వారసత్వానికి ఆమె అర్హురాలే. అదేవిధంగా ys jagan, షర్మిల ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి తర్వాత సహజంగానే ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి వారసత్వాన్ని అందుకున్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి జగన్ ముఖ్యమంత్రి అవ్వడంలో ప్రధాన పాత్ర పోషించింది. కానీ ఆ తర్వాత జగన్ అధికారంలోకి ఉన్నప్పుడు సోదరి షర్మిలకు తగినటువంటి స్థానం, పదవులు ఇవ్వలేదు. జగన్తో విభేదాల తర్వాత షర్మిల తెలంగాణలో వైఎస్ఆర్సీపీని ఏర్పాటు చేసి తర్వాత congress లో చేరిన జగన్ నుండి పూర్తిగా దూరం అవ్వడం జరిగింది. ఇది కూడా కుటుంబ రాజకీయాల్లో కూతుర్ల కన్నా కొడుకులకి అధిక ప్రాధాన్యం ఉంటుందనేది వాస్తవాన్ని మరింత బలపరుస్తుంది. స్వాతంత్ర్యానంతర కాలంలో ఎక్కువగా వారసత్వం కొడుకులకే కేంద్రీకృతమైంది. ఇందిరాగాంధీ, సుష్మా స్వరాజ్, జయలలిత, మమతా బెనర్జీ లాంటి నాయకులు మినహాయింపు. వీరు వారసత్వం ద్వారా కాకుండా స్వీయ ప్రతిభతో ఎదిగారు. మన సమాజంలో ఇంకా రాజకీయ వారసత్వం అర్హత కొడుకులకే అన్న అభిప్రాయం బలంగా ఉంది.
కూతుళ్ళు రాజకీయాల్లోకి వస్తే ప్రజలను ఆకట్టుకుంటారా అనేది ప్రశ్న. మరి సవాళ్లను ఎదుర్కోగలరా అనేది కూడా ఒక ప్రశ్నే. మరి ఇలాంటి అనుమానాలు తలెత్తుతూనే ఉంటాయి. అయినప్పటికీ కాలం మారుతుంది. మహిళలు విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయాల్లోనూ సమానంగా నిలబడుతున్నారు. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఇస్తుంది. రాజకీయ వారసత్వం విషయానికి వస్తే లింగభేదం లేకుండా అర్హత కలిగిన వారసుడు ముందుకు రావాలి. తండ్రి లేదా తల్లి కృషిని కొనసాగించేది కొడుకు అయితే కానీ కూతురు అయితే కానీ సమాజం స్వాగతించాలి. మహిళా నాయకులు సాధారణంగా విద్య, ఆరోగ్యం, మహిళా సంక్షేమం, పేదల అభివృద్ధి వంటి రంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సమాజంలో సున్నితమైన అంశాలను అర్థం చేసుకొని శాంతి కోసం కృషి చేస్తారు. ఉదాహరణకు మమతా బెనర్జీ పేదల సంక్షేమ పథకాలు, జయలలిత అమలు చేసిన ఆహార పథకాలు. చివరికి వారసత్వం కేవలం ఒక అవకాశం మాత్రమే. ఈ అవకాశం పొందిన కొడుకు లేదా కూతురు ప్రజల నమ్మకాన్ని పొందలేకపోతే వారసత్వం ఎక్కువ కాలం నిలవదు. అందువల్ల వారసత్వం కంటే వ్యక్తి సామర్థ్యం, కృషి, ప్రజాసేవ, తపన ముఖ్యమవుతుంది. రాజకీయ వారసత్వం కేవలం కొడుకులకే పరిమితం కావాల్సిన అవసరం లేదు. కూతుళ్ళు కూడా సమాజానికి సేవ చేసే తపన, దృష్టి ఉంటే అద్భుతమైన నాయకులుగా అవతరిస్తారు. లింగభేదం కాకుండా ప్రజాసేవకు అంకిత భావం ఉన్నవారే నిజమైన రాజకీయ వారసులు. షర్మిలకు ఉన్న పోరాట తత్వం, తను చేసిన పాదయాత్ర వల్ల జగన్ ముఖ్యమంత్రి అవ్వడం పరిగణలోకి తీసుకుంటే వారసత్వానికి అర్హురాలే ఆమె కూడా. ఇక kavitha తెలంగాణ జాగృతి ద్వారా చేసిన ఉద్యమం, మహిళా నాయకత్వానికి తెచ్చిన గుర్తింపు, kavitha చేసిన ఉద్యమాన్ని పరిగణలోకి తీసుకుంటే వారసత్వానికి kavitha కూడా అర్హురాలే. కానీ ప్రస్తుత రాజకీయ వాస్తవం మాత్రం కూతుళ్ళ కన్నా కొడుకులకే ప్రాధాన్యం ఇస్తుంది అనేది వాస్తవం. రాబోయే కాలంలో మహిళా నాయకత్వానికి సమాన అవకాశాలు లభిస్తే వారసత్వ రాజకీయాల్లో కూడా కూతుళ్ళ స్థానానికి గౌరవం లభిస్తుందనేది ఆశ కలిగిస్తుంది. మరి ఇలాంటి రాజకీయ విశ్లేషణలు, వారసత్వ విశ్లేషణలు, మరి లేటెస్ట్ అప్డేట్స్ తోటి ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంది global 360 TV. కాబట్టి గ్లోబల్ 360 టీవీని చూడండి, గ్లోబల్ 360 టీవీకి షేర్ కొట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.